సంబంధం అనేది ఇద్దరితో ఏర్పడదు, ఒక్కరితో కూడా మంచిగా అవ్వచ్చు. ఒక వ్యక్తి మంచిగా ఉన్నట్లయితే రెండో వ్యక్తిని కూడా మంచిగా మార్చేసేయచ్చు. ఏం కష్టం కాదు. మనం మొత్తం శ్రద్ధ అంతా ఎవరి మీద పెట్టాలి? పూర్తి శ్రద్ధ మన మీద మనం పెట్టుకోవాలి. అన్నిటికంటే మొదట ఈ విషయాన్ని అంగీకరించండి. ఈ రోజు నుండి ఎదుటి వాళ్ళని మార్చాలి అని ట్రై చేయొద్దు, ఆలోచించవద్దు, ఎవరిని కంట్రోల్ చేయడానికి కూడా ఆలోచించవద్దు, ఎలాంటి కంప్లైంట్స్ వద్దు, ఓన్లీ కాంప్లిమెంట్స్, పొగడ్తలు మాత్రమే. ఇతరుల గురించి మంచినే చెప్పాలి. మీ పెళ్ళయింది అనుకోండి, అత్తగారింటికి వెళ్ళారు, అత్తగారు చాలా గడుచుది. మీరేమంటున్నారంటే అందరితో మా అత్తగారు మంచివాళ్ళు కాదు, మా అత్తయ్య గారు అలాంటి వాళ్ళు, మా అత్తయ్య గారు ఇలా ఇబ్బంది పెడతారని చెప్పారు. అది కూడా ముందు నుండి చెప్పలే, వెనక నుండి చెప్పారు. ఆ విషయం అందరి నోట్లో పడి ఎక్కడికి చేరుకుంది? అత్తగారి దగ్గరికి. అత్తగారి ఆలోచన మీ పట్ల నకారాత్మకంగా ఉంటుంది. మీ గురించి మంచిగా ఆలోచిస్తారా? ఒకవేళ అత్తగారు గడుచుదే, కానీ మీరు తన గురించి మంచిగా మాట్లాడినట్లయితే ఎదుట కావచ్చు వెనక కావచ్చు, కేవలం మాట్లాడడమే కాకుండా ఆలోచించడం కూడా మంచిగా మొదలుపెట్టారు. అప్పుడు ఆ ఆలోచన ఆమె దాకా చేరుకుంటుంది. తన వ్యవహారం మీ పట్ల మారుతుంది. ప్రపంచం పట్ల ఎంత నకారాత్మకంగా ఉన్నప్పటికీ, ఎంత చెడ్డవాళ్ళు అయినప్పటికీ మీ పట్ల ఎలా మారిపోతారంటే మంచిగా అయిపోతారు, మీకు స్నేహితులు అయిపోతారు. అలా భర్త కావచ్చు, భార్య పట్ల కూడా.